Gudlavalleru engineering college అమానవీయ ఘటనపై వెంటనే చర్యలు తీసుకోవాలని కోరారు ఏపీసీసీ చీఫ్ షర్మిల. ఒక ఆడబిడ్డ తల్లిగా ఈ ఘటన తనను భయాందోళనకు గురి చేసిందన్నారు. చదువు, సంస్కారం నేర్పాల్సిన విద్యా సంస్థలు పిల్లలకు ఏం నేర్పుతున్నాయని ప్రశ్నించారు. ఉన్నత చదువుల కోసం ఆడపిల్లలను కాలేజీలకు పంపితే వారి మాన ప్రాణాలకు రక్షణ లేకుండా పోయిందన్నారు. దానికి ఈ ఘటనే నిదర్శనం అన్నారు. కాలేజీల్లో పర్యవేక్షణ కొరవడిందనడానికి సజీవ సాక్ష్యం అన్నారు షర్మిల. కాసులు కక్కుర్తి తప్ప భద్రతా ప్రమాణాలు గాలి కొదిలేశారనే దానికి ఈ ఘటనే ఉదాహరణగా చెప్పుకొచ్చారు. ఈ ఘటనపై సాధారణ విచారణ కాదు, ఫాస్ట్ ట్రాక్ ద్వారా వెంటనే విచారణ జరగాలని కోరారు. తక్షణం ఉన్నత స్థాయి కమిటీ వేసి సీనియర్ ఐపీఎస్ అధికారులతో విచారణ జరిపించాలన్నారు. బాత్రూముల్లో కెమెరాలు పెట్టింది ఎవరో వెంటనే తేల్చాలన్నారు. రాజకీయ నాయకుడి కొడుకా కూతురా అన్నది కాదు, కెమెరాలు పెట్టింది ఎవరైనా ఎంతటి వారైనా కఠినంగా శిక్షించాల్సిందేనని హాట్ కామెంట్స్ చేశారు. మరోసారి ఇలాంటి అఘాయిత్యానికి పాల్పడాలంటే భయపడేలా చర్యలు ఉండాల్సిందే. బాత్రూముల్లో రికార్డుగా ఏ వీడియో కూడా పబ్లిక్ కాకుండా చూడాలని పోలీస్ శాఖకు విజ్ఞప్తి చేశారు. వారంలోపు చర్యలు చేపట్టకపోతే తానే కాలేజీకి వెళ్లి స్టూడెంట్స్ తో మాట్లాడతానన్నారు. వారికి న్యాయం జరిగే వరకు పోరాటం చేస్తానని కాంగ్రెస్ పార్టీ హామీ ఇస్తుందన్నారు. ఒక పక్కన కోల్కతా కేసు దేశాన్ని కుదిపేస్తున్న విషయం తెలిసిందే. అలాగే 2008లో ఆయేషా హత్య కేసు గురించి కూడా తెలిసిందే. ఇక తాజాగా ఈ వీడియోలు కాలేజీల్లో భద్రతా ప్రమాణాలు లేవు అనడానికి ఈ ఘటనలే ఉదాహరణలు.